అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. ముందుగా మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన ముందు ఉన్నారు జ్యోతిష్య పండిత్ శ్రీమతి పెరవలి విశాలాక్షి గారు. వారిని అడిగి కుంభరాశి వారి గురించి, వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, ఈ సంవత్సరం అంతా వారికి ఎలా ఉంటుందో తెలిస్తే అమ్మా.
నమస్తే.
కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో, వారి ఆదాయ వ్యయాలు ఏమిటో తెలియజేస్తారు.
తప్పకుండా. కుంభరాశికి ధనిష్టం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు కలిపి కుంభరాశి. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. ఈ రాశి వారికి మే 1 నుంచి సంవత్సరాంతం వరకు గురువు చతుర్థ స్థాన సంచారము, శని జన్మరాశిలో సంచారం, రాహుకేతువులు ద్వితీయ అష్టమ స్థానములందు సంచారం. ఈ గ్రహస్థితి ఆధారంగా గురువు చతుర్థ స్థాన సంచారం వలన తల్లికి అభివృద్ధి, ఇల్లు తల్లి చతుర్థ స్థానం అంటే ఇల్లు గృహ ప్రవేశాలు లాంటివి జరగడం, కొనుక్కోవడానికి రెడీగా ఉన్నవి వాటిని ఓకే చేయడము, శంకుస్థాపన లేకపోతే శుభకార్యాలు చేయడం, ఇవన్నీ ఇంట్లో అన్నీ కూడా మంచి మంచి శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. తర్వాత శని జన్మరాశిలో శని జన్మ వ్యయ స్థానాలకు అధిపతి అయిన శని వల్ల వీళ్ళకి దూరదేశ ప్రయాణాలు, ఆ పనుల్లో అంటే స్వక్షేత్ర మూల త్రికోణంలో ఉన్నాడు కాబట్టి కుంభరాశి శనికి మూల త్రికోణ రాశి. అందుకు తాను తలిచిన పనులన్నీ కూడా సప్తమ స్థాన దృష్టి వల్ల వ్యాపారంలోను దశమ స్థాన వీక్షణ వలన కూడా ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి, ఇదివరకు రాని ప్రమోషన్లు లాంటివి ఏదైనా ఉంటే ఇప్పుడు రావటము, ఇలాంటివన్నీ మంచి మంచి యోగాలన్నీ కూడా ఈ కుంభరాశి వారికి చాలా చక్కటి యోగం అని చెప్పవచ్చు.
అమ్మ, అలాగే కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య, వారు ధరించవలసిన రత్నము, పూజించవలసిన దైవం.
కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య 8. వీరు పూజించవలసిన దేవుడు శివుడు, శివారాధన, తర్వాత ఆంజనేయ స్తోత్ర పఠనం వీడికి మేలు చేస్తుంది. వీరు ధరించవలసిన రత్నం నీలమణి.
కుంభరాశి వారి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో తెలియజేసినందుకు ధన్యవాదములు. చూసారు కదండి కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో.
ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి నమస్కారం. ఈ ఛానల్ ద్వారా చాలా ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు. అన్ని రకాల అన్ని రంగాల్లోనూ వీళ్ళు వీడియోలు తీసి చాలా బాగుంటున్నాయి. ఆధ్యాత్మికంగాను, వ్యవసాయ పరంగా కానీ, ఏ రకంగా చూసినా అన్ని రంగాలని ప్రోత్సహిస్తూ వీళ్ళు ఆధ్యాత్మికంగాను, జ్యోతిష పరంగా, పంచాంగ శ్రవణాలని ఇవి అన్నీ కూడా చాలా బాగా మంచి మంచి వీడియోలు తీస్తున్నారు. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఆత్మీయ గోదావరి ఛానల్ చూడండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.